హాయ్ అండి, ఈరోజైతే meesho lo తీసుకున్న sarees తో నేను మా పాపకైతే ఫ్రాక్స్ అయితే కుట్టించాను. ఈ వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు నేను చూపించే క్లాత్ అయితే శారీ అనండి. ఒక్క శారీతో అయితే రెండు ఫ్రాకులు అయితే వచ్చాయి. క్లాత్ కూడా మిగిలింది. మీకు శారీ అయితే వీడియోలో చూపించలేదు, అందుకని అయితే క్లాత్ అయితే చూపిస్తున్నాను. ఈ క్లాత్ కొంచెం సిల్క్ కలిసిందండి, అందుకని అయితే మా పాప కోసం అయితే ఇలా ఫ్రాక్స్ అయితే కుట్టించాను. కలర్ అయితే కుట్టించాకైతే నాకు చాలా మంచిగా అనిపించిందండి, చాలా బాగుంది కలరు. ఫస్ట్ అయితే ఈ ఫ్రాక్ అనండి, ఈ ఫ్రాక్ అయితే చూపిస్తాను. కలర్ అయితే చాలా మంచిగా ఉందండి, చాలా బాగుంది చూడండి. ఇలాగైతే మన హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను. హ్యాండ్స్ అయితే చిన్న ప్రిల్స్ లాగా పెట్టి పట్టీ టైప్ అయితే పెట్టించానండి. కొంచెం బుట్ట టైప్ అనమాట, బాగుంటాయి చిన్నపిల్లలకైతే. ఇలా రౌండ్ నెక్ అయితే ఇచ్చారు చూడండి. కింద అయితే మనకి నడుం కాడైతే ఇలా కుచ్చులు అయితే ఇచ్చారు కదండి. ఈ కుచ్చులు అయితే శారీకి అయితే పళ్ళు పాటలు అయితే వచ్చాయండి. ఇలా డిజైన్ అనేది అయితే వేయించాను. ప్రింట్ అయితే కాదండి, శారీలో వచ్చిన డిజైన్ అనమాట. పోనే పోదండి డిజైన్ అనేది, శారీలో వచ్చింది కాబట్టి. కింద అయితే ప్లెయిన్గా ఇచ్చారండి బార్డర్ అనేది, అందుకని అయితే బాగుందనమాట ఫ్రాక్ అనేది. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్ అయితే పెట్టించాను. ఇలా ఉక్సులు కూడా వేయించానండి. బ్యాక్ సైడ్ ఫ్రీగా ఉంటుంది కదా వేసేటప్పుడు అనేసి ఇలా రెండు నాడాలు కూడా పెట్టించాను అనమాట. లూజ్గా అన్నా సరే కట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఉక్సులు కూడా పెట్టించాను. డిజైన్ అయితే చాలా మంచిగా ఉందండి, బాగుంది. meesho లోనే తీసుకున్నానండి, బయట అయితే తీసుకోలేదు శారీ అయితేను. లాస్ట్ వరకు అయితే చూడండి, శారీ తీసుకున్నది కూడా వీడియో చూపిస్తాను. ఇది నెక్స్ట్ ఫ్రాక్ అండి. సేమ్ అండి, ఫస్ట్ ఫ్రాక్ పెట్టినట్టే హ్యాండ్స్ అయితే పెట్టించాను. నెక్ డిజైన్ అయితే మార్పిచ్చానండి, రెండిటికి ఒకే నెక్ డిజైన్ అయితే బాగోదనేసి. ఫ్రాక్ అంతా కూడా రెండు సేమ్ అనమాట. నాకు డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇలా కవ్వు డిజైన్ రావడం, లోటస్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. ఫ్రాక్ అయితే రియల్గా కూడా వీడియో కన్నా కూడా బయట అయితే చాలా బాగుందన్నమాట. కలర్ అయితే డిజైన్ అనేది కూడా చాలా బాగుంది చూడండి. బ్యాక్ సైడ్ కూడా రౌండ్ నెక్కే పెట్టించాను, ఉక్సులు అనేది పెట్టించాను. ఇంతేనండి, ఈ రెండు ఫ్రాకులు అయితే 5 మీటర్స్ దాకా పడిందండి నాకు లైనింగ్ అనేది. స్టిచ్చింగ్ అయితే ఒక్కో దానికైతే 200 రూపీస్ అయితే తీసుకున్నారు. రెండిటి కలిపి కూడా 400 రూపీస్ అయితే తీసుకున్నారు. రెండిటి కలిపి 5 మీటర్లు అయితే క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ పడింది. శారీ అయితే మిగిలిన క్లాత్ అండి, రెండు పోంగా కూడా మిగిలిందనమాట. ఈ క్లాత్తో 1 ఇయర్ బేబీకి అయితే ఫ్రాక్ కుట్టేయచ్చు. చూడండి, నేను చూపిస్తాను అన్నాను కదా, ఈ శారీ అనండి meesho lo తీసుకున్నది. నాకు 529 రూపీస్ అయితే పడింది. ఇప్పుడైతే 492 రూపీసే ఉంది. చూడండి, సేమ్ డిజైన్ ఉంది. ఈ శారీ అండి తీసుకుంది. ఇందాకైతే నడుం కాడ కుచ్చుల డిజైన్ ఇచ్చాను కదా, ఇదిగోండి ఇలాగండి. పళ్ళు పాటికైతే ఇలా కుచ్చులనే ఇచ్చారు. ఈ కుచ్చులే నడుంకైతే ఇచ్చాను ఫ్రాక్కి.
చూడండి, స్టాక్ అవుట్ అయితే అయిపోయింది. స్టాక్ రాగానే అయితే లింక్ అయితే పెడతానండి. ఈ శారీ కూడా meesho lo తీసుకున్నానండి. రెండు చీరలు అయితే తీసుకున్నాను. ఒక శారీ అయితే నేను కట్టుకోవడానికి అయితే తీసుకున్నాను. ఇంకో శారీ అయితే మా పాపకైతే ఫ్రాక్స్ అనేది కుట్టించాను. సేమ్ అండి, చిన్న చిన్న ప్రిల్స్ పెట్టి చిన్న పట్టి అయితే పెట్టించాను. లేస్ కూడా వేయించాను అనమాట. లేస్కి అయితే సపరేట్గా అన్ని వాళ్ళ దగ్గర ఉన్న లేస్తోనే ఇచ్చారనమాట. మీటర్ కింద అని తీసుకున్నారు. ఇలా డిజైన్ అనేది అయితే చేయించాను. రౌండ్ నెక్ అయితే పెట్టించానండి. రౌండ్ నెక్ కూడా లేస్ అనేది వేయించాను. ఈ డిజైన్ అయితే బాగుందనేసి చూడండి, దగ్గరికి అయితే చూపిస్తాను. ఇలాగైతే నెక్కి అయితే డిజైన్ అనేది ఇలాగైతే చేయించాను. ఇది ఇప్పుడు మామ్ అండ్ డాటర్ డ్రెస్సులు కూడా వైరల్ అవుతున్నాయి కదండి, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. శారీ రెండు శారీలు తీసుకుని ఒక శారీతో స్టిచ్చింగ్ చేయించుకొని ఇంకో శారీ మనం కట్టుకోవచ్చు. అలా కూడా బాగుంటుంది అనేసి ఈ శారీ అయితే మా పాపకైతే కుట్టించాను అనమాట. బ్యాక్ సైడ్ అయితే చిన్న హుక్స్ అయితే పెట్టించానండి. సేమ్ అండి, ఈ డ్రెస్కి కూడా అయితే హ్యాండ్స్ అయితే మార్పించాను అనమాట. సేమ్ రెండు డ్రెస్సులకి ఒకే హ్యాండ్స్ ఉంటే బాగోదనేసి ఈ డ్రెస్కి అయితే చేంజ్ అయితే చేశాను. రౌండ్ నెక్ అయితే పెట్టించానండి ఫ్రంట్ బ్యాక్. చూడండి, నడుం దగ్గర కూడా లేస్ అనేది ఇచ్చాను. చాలా బాగుందండి కలర్ కూడా. ఈ శారీ అయితే చూపిస్తాను చూడండి. శారీ పై వైపు అయితే బార్డర్ అనేది ఇలా స్మాల్ అయితే ఇచ్చారు. నాకు ఈ శారీ కాస్ట్ వచ్చి 500 అయితే పడిందండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చి డోలా సిల్క్ అనమాట. డోలా సిల్క్ అంటే డోలా సిల్క్లో కూడా కొన్ని ప్రింట్ శారీస్ అయితే ఉన్నాయండి. ప్రింట్ అయితే పోతుంది, ఇది అలా కాదండి, ప్రింట్ అయితే పోదనమాట. శారీలో వచ్చిన డిజైన్ అనమాట. శారీ అయితే కలర్ అయితే చాలా బాగుంది. చాలా కలర్స్ కూడా ఉన్నాయండి, తీసుకోవచ్చు మీకు నచ్చిన కలర్ అయితే. నేను ఈ శారీలోనే సేమ్ డిజైన్లోనే కలర్ అనేది ఇంకో శారీ కూడా బుక్ చేశాను. ఆ శారీ వచ్చిన వెంటనే మీకైతే వీడియో అయితే చేస్తానన్నమాట. meesho lo అయితే మనకి సేల్ అనేది జరుగుతుందండి. ఫిబ్రవరి 1వ తారీఖున సేల్ అనేది జరుగుతుంది. మనకి ఆఫర్స్ కూడా ఉన్నాయండి. ప్రైస్ కూడా డ్రాప్ అవుతుందన్నమాట. మీకు నచ్చితే ఆఫర్లో ఉన్నప్పుడైతే కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుంది, తీసుకోండి. మీరు ఏ శారీ తీసుకోవాలన్నా ఏ ప్రోడక్ట్ తీసుకోవాలన్నా సరేనండి, meesho lo కస్టమర్ రివ్యూస్ అనేవి ఇస్తారనమాట. మీరు అక్కడికి వెళ్ళి రివ్యూస్ చూసి తీసుకోండి. నేను మా పాప కోసం అయితే meesho lo కొన్ని అయితే డ్రెస్సులు అయితే ఆర్డర్ చేశానండి. అవి వచ్చాక కూడా నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ శారీ అంతా కూడా ఇలానే ఇచ్చారు. పళ్ళు పాట అయితే చూడండి చిన్నదైతే ఇచ్చారు డిజైన్ కూడా. శారీ అంతా వర్క్ అంతా ఇలానే వచ్చింది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఆర్డర్ చేసేసుకోండి. మనకి 7 డేస్లో రిటర్న్ కూడా ఉందండి. మీకు క్వాలిటీ నచ్చకపోయినా డ్యామేజ్ వచ్చినా సరేనండి, మనం 7 డేస్లో రిటర్న్ అనేది చేయొచ్చు.
చూడండి, డిజైన్ అంతా కూడా ఇలానే ఇచ్చారు. శారీలో వచ్చిన బ్లౌజ్ని అయితే చూపిస్తాను. బ్లౌజ్ కూడా బార్డర్ అయితే ఇచ్చారండి. చూడండి, డిజైన్ అనేది ఏ శారీ మీదకైనా వేరే శారీ మీద కూడా వేసుకోవచ్చండి. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే like, share, subscribe my channel.